తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా 6 గ్యారంటీలను ఇప్పటి వరకు అమలు చేయలేకపోవడమే కాకుండా జవహర్ నగర్ చెత్త డంపింగ్ యార్డ్ విషయంలో మొద్దు నిద్రపోతున్న రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం మరియు Jawahar Nagar municipal corporation mayor, deputy mayor, commissioner, అధికారులు మరియు పాలకులు. జవహర్ నగర్ లో మేయర్, డిప్యూటీ మేయర్, కమిషనర్ ఇంటి ట్యాక్స్ వసూళ్ల విషయంలో, తాయి బజార్ వసూళ్ల విషయంలో ఎవరైనా నీటి బిల్లు చెల్లించకపోతే గడ్డపార పార పట్టుకొని నల్ల కనెక్షన్ తీసేస్తామంటూ బెదిరించే విషయంలో ఇల్లు కడితే ఇళ్ల పర్మిషన్ కోసం తిరిగే చిత్తశుద్ధి జవహర్ నగర్ ప్రజల ఆరోగ్యం పైన మరియు జవహర్ నగర్ రహదారి గుండా చెత్త బండ్లు వెళ్లవద్దని ఆపే చిత్తశుద్ధి లేకపోవడం కాంగ్రెస్ పాలకుల సిగ్గుచేటు. ఇదే రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు డంపింగ్ యార్డ్ విషయంపై పార్లమెంట్ లో మాట్లాడి కోర్టుకు వెళ్లిన రేవంత్ రెడ్డి ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ పైన చర్యలు తీసుకోవడం లేదు? National green tribunal court order ప్రకారం ఎందుకు సిటీ నలుమూలలో మినీ డంపింగ్ యార్డ్లను ఏర్పాటు చేయలేకపోవడం బాధాకరం, సిగ్గుచేటు. మల్కాజ్గిరి, మేడ్చల్ నుండి గెలిచిన రేవంత్ రెడ్డి ప్రజల ఆరోగ్యంపై ఎందుకింత చిన్న చూపు? ఏదైతే national green tribunal court order ప్రకారం సిటీ నలుమూలల మినీ డంపింగ్ యార్డ్లను ఏర్పాటు చేసి వెంటనే ఇక్కడ ఉన్న చెత్తను తీసివేయాలని రాష్ట్ర బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నామని, లేని పక్షాన రాష్ట్ర బీజేపీ పార్టీ డంపింగ్ యార్డ్ పై ధర్నా చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా నాయకుడు రంగుల శంకర్ నేత తదితరులు పాల్గొన్నారు.
వద్దురా నాయన, వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన.
నమస్కారం. ఇది జవహర్ డంపింగ్ యార్డ్. ఇంత ముందుకు తెలంగాణ ప్రభుత్వం చేసిన కుప్పాది. అనవసరంగా సిటీలో చెత్తను తెచ్చి ఇక్కడ మా దాదాపు 10 లక్షల మంది ప్రాణాలతో చెలగాటమాడి ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం గంగలు కలిసిపోయింది మా జవహర్ నగర్ ప్రజల ఉసురు దాకి. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చూడండి ఏ విధంగా చెత్తను తెచ్చేస్తుంది చూసారా? ఇది మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్ దగ్గరనే తడి చెత్త, పొడి చెత్త అని దొంగ మాటలు చెప్పడము, అదేవిధంగా ఎటువంటి రసాయనిక చర్య లేకుండా సిటీలో చెత్తను మొత్తం తెచ్చి ఇక్కడ వేసి పడేస్తారు. చూసా మొత్తం అది చూసిరుగా గద్దలు కాకలు ఎట్లా తిరుగుతున్నాయా. ఇగో రోడ్డు పక్కకు కూడా, ఇది నియర్ బై రోడ్డు, ఇది చూడండి, ఈ రోడ్డు పక్కకు ఈ విధంగా సాఫ్ చేసి రోడ్డు పక్కకు కూడా ఎటువంటి రసాయన చర్యలు పాటించకుండా, ఎటువంటి NGT national green tribunal court ఆర్డర్ను పట్టించుకోకుండా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెత్తను తెచ్చి మా జవహర్ నగర్ చుట్టుపక్కల దాదాపు 10 లక్షల మంది ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు.
రేవంత్ రెడ్డి, నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు ఏమన్నావు? ఇదే డంపింగ్ యార్డ్ గురించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నేను కొట్లాడి ఈ డంపింగ్ యార్డ్ తీపిస్తాను, పార్లమెంట్లో డంపింగ్ యార్డ్ నుంచి మాట్లాడతాను మాట్లాడినావు. మళ్ళీ నువ్వు సీఎం అయినాక నీకు పోస్ట్ లేదా? మళ్ళీ నీకు ఇంత కూడా చిత్తశుద్ధి లేదా? ఈ డంపింగ్ యార్డ్ పరిస్థితి ఏంది? ఇవాళ తడి చెత్త పొడి చెత్త అని సిటీలో డబ్బాలు పెట్టి ఇవాళ చెత్తను తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు పడేసి ఎంతమంది ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. మాకు చుట్టుపక్కల ఉన్న గాలి, నీరు, వాతావరణం మొత్తం కాలుష్యం అయిపోతుంది. మా ప్రాణాలతో చెలగాటమాడే హక్కు మీకు ఎవరిచ్చిర్రు? టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విధంగా చేసి మా జవహర్ నగర్ కానీ చుట్టుపక్కల దాదాపు 10 కిలోమీటర్ల వరకు 15 లక్షల పైన ప్రజలు తీవ్ర ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. ఇప్పుడు నువ్వు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి నీ ఘనకార్యం చూడు ఏం చేస్తున్నావో. చెత్తను తెచ్చి అట్లా పడేసి ఇవాళ డ్రోన్లతో కెమికల్ చల్లుకుంటా మా ప్రజలు చెలగాట మారుతున్నావు. ఏవైతే టీఆర్ఎస్ ప్రభుత్వానికి గతి పట్టిందో అంతకైనా ఘోరమైన పరిస్థితి నీకు వస్తుంది. ఇక్కడ ఉన్న మేయర్, డిప్యూటీ మేయర్ మీకు సిగ్గుశరం ఉండాలి. మీరు ప్రజల కోసం పనిచేస్తుర్రా, మీరు మీ ఆస్తులు కాపాడుకొని పనిచేస్తుర్రా? ఇప్పుడు ఎవరైతే కొత్త మేయర్ అయ్యారో శాంతి కోటేజీ గాడని ఒక డిప్యూటీ మేయర్, ఆయన అయితే ఎన్నో రోజులు సంది జవహర్ నగర్ పట్టిన శని ఇప్పటికి కూడా ఇటువంటి సమస్య వల్ల స్పందిస్తలేరు. ఇప్పుడు వచ్చిన కమిషనర్ ఉండు, ఆయన ఇల్లులు కడితే ఇల్లు గారు పోతుండు, ట్యాక్సీల కోసం బ్యానర్లు కడుతుండు. మళ్ళా ఇవాళ జవహర్ నగర్లో ప్రజలు ఇంత సమస్యలు ఎదుర్కొంటే మీకు చెల్లమని లేదా? అంటే మీరు ప్రజల కోసం రాజకీయం చేస్తుర్రా, ప్రజల కోసం మీరు అధికారులు ఉందా? కమిషనర్ కూడా ప్రజల కోసం మీరు ఆ పదవులు అనుభవిస్తున్నారా, లేకపోతే మీ స్వార్థ రాజకీయం కోసం మీరు పనిచేస్తున్నారో చెప్పాలి. ఖబర్దార్, మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈటలన్న కూడా చెప్పిండు ఇంతకుముందుకు ఎలక్షన్ గెలిచిన తర్వాత దీనిపై స్పందిస్తా అని చెప్పేసి. ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి ప్రారంభిస్తాం. వీలైన తొందరలో ఈ డంపింగ్ యార్డ్ భూతాన్ని ఇక్కడ తరిమికొట్టే విధంగా చేస్తాం. ఏదైతే కేటీఆర్ చెప్పిండో సిటీని నలుమూలలో మినీ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాన్ని కట్టుబడి ఉండాలి. National green tribunal court order BJP ఏదైతే తెచ్చిందో దానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉండాలి. లేకపోతే వీలైన తొందరలో బీజేపీ పార్టీ రాష్ట్ర ఆధ్వర్యంలో ఈ డంపింగ్ యార్డ్ దగ్గర పెద్ద ధర్నా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. వద్దురా నాయన వద్దురా నాయన రేవంత్ రెడ్డి పాలన,
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన.
Mayor, deputy mayor.
Down down.